కరెంట్ ఒకటి
మళ్ళీ నిన్న మొన్న కాలువ వస్తుంది, కొంచెం వస్తున్నాయి. దాని దగ్గర
కలర్స్ పడేసంటే కప్పులు వేసాడు.
ఆయనకి అది, నాకు ఇది.
పిల్లలు
తీయాలమ్మా. ఇంకా బాగా తీయాలి.
కాదు.
ఎవరిలో తల ఒకటి వేయాలి.
ఆర్మీలే
ఆర్మీ రిటైర్డ్ సార్.
అందుకే.
First army retired.
Media వచ్చిన తర్వాత నుంచి దానికోసం చేయాల్సిన పరిస్థితులు.
వాయిస్ రికార్డ్ తీసుకుంటా
సార్తి తీసుకుని.
ఇంకోటి ఎవరికైనా. Okay sir.
Subbareddypalem గ్రామంలో 2 రోజుల క్రితం తెలుగుదేశం నాయకులు వచ్చేసి గ్రామ పెద్దలతోటి కలిసి మాట్లాడేసి వెళ్తామని చెప్పి వారికి కండువాలు వేసి బలవంతంగా ఫోటోలు దిగినటువంటి పరిస్థితి మనం నిజంగా చాలా విచారకరమైన పరిస్థితి. ఇది ఎవరైనా సరే ఇష్టపూర్వకంగా పార్టీలోకి వస్తే చేర్చుకోవాలి, కానీ బలవంతంగా కండువాలు వేసుకొని వెంటనే రెండో సెకండ్ మా పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పేసి వెంటనే ఫోటోలు పెట్టడము, ఇవన్నీ కూడా వాళ్ళు వేసుకోమని చెప్తుంటే కూడా వాళ్ళని బలవంత పెట్టి వేయడం అనేది నిజంగా ఇది ఆలోచించుకోవాల్సిన విషయం కూడా. ఎందుకంటే అలా చేస్తూ పోతే రేపు పొద్దున్న ప్రతి ఒక్కరిని మేము కూడా కండువాలు వేయగలుగుతాం. కానీ ఈరోజు తెలుగుదేశం పరిస్థితి ఎలా ఉందంటే ఎవరు వాళ్ళ పార్టీలోకి రాకపోయేసరికి వాళ్ళ పార్టీ వాళ్ళనే మళ్ళీ మళ్ళీ పిలుచుకోవడం, వాళ్ళ పార్టీ వాళ్ళకి తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి మళ్ళీ తెలుగుదేశం కండువా వేసి ఈరోజు వైసీపీ ఖాళీ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఎంతసేపు ఉన్నా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవాలని ఆలోచిస్తున్నారు తప్పితే వాస్తవంగా ప్రజల్లో వాళ్ళు గతంలో మరి 15 సంవత్సరాల పాటు వివిధ హోదాల్లో 5 మంత్రిత్వ శాఖల్లో పనిచేసి రాజకీయంగా ఎన్ని ఉన్నతమైన పదవులు ఉన్నాయో అన్ని ఉన్నతమైన పదవుల్లో కూడా ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు ఏం చేసినారు, మన నియోజకవర్గానికి ఏం చేసినారు, లేకపోతే ఈ ఊర్లకి ఏం చేసినారు అనేది ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టి ఈరోజు ఎవరు కూడా హర్షించడం లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో రావడము, బలవంతంగా కండువాలు వేసి నెక్స్ట్ మినిట్ వాట్సాప్లు సోషల్ మీడియాలో దాన్ని పంపించడము, దాని తర్వాత ఏదో వాళ్ళ పార్టీ మనసులోంచి వస్తే ఎప్పుడైనా సరే అతుక్కుంటుంది, కానీ బలవంతంగా చేస్తే రెండో రోజు మళ్ళీ ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. సో తెలుగుదేశం వాళ్ళు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు ఈ పద్ధతిని మానుకుంటే మంచిది. నేను 3 సంవత్సరాలు చేయగలిగింది కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఒక 3 సంవత్సరాలు చేసింది. గతంలో మీరు 15 సంవత్సరాల పాటు 5 మంత్రిత్వ శాఖల్లో పనిచేసి ఎంత చేసినారు? సో దీని మీద మాట్లాడాల్సిందిగా నేను తెలుగుదేశం నాయకులు కూడా కోరుతున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు మా పార్టీని నమ్ముకొని వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకున్న నాయకులందరినీ కూడా ఒకటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైపు వాళ్ళు నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు. ఈరోజు వర్షం లేకపోయినా సరే వర్షాభావం ఇలాంటి పరిస్థితుల్లో కూడా బ్రహ్మాండంగా రైతన్నలందరికీ కూడా నీళ్ళు ఇచ్చేసి పంటల్ని కాపాడుకోగలిగినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా రైతన్నలు మరింతగా మా ప్రభుత్వానికి చేరువ చేశారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో మరొకసారి ఇలాంటి అద్భుతమైన, అంటే ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని ఏ రకంగా అయితే ఆశీర్వదించినారో భవిష్యత్తులో కూడా మమ్మల్ని ఆశీర్వదించామని చెప్పేసి ప్రజల్ని కూడా కోరుకుంటున్నాం.
గ్రామానికి తెలుగుదేశం వాళ్ళు, ఫరూక్ సార్ వాళ్ళందరూ రావటం జరిగింది. ఆ 12 గంటల టైం కనుక మేము ఇళ్ళకాడ ఉండాలండి. మాకు ముందుగా చెప్పి వచ్చిందేం కాదు, సడన్గా వచ్చేసినారు. సరే ఈ విధంగా చేయాలా చందాలని చెప్పంటే అనుకోకుండా వాళ్ళు ఏదో కండా కప్పుకుని ఒకళ్ళొకళ్ళు నూరా నూరా అన్నట్టు కప్పుకున్నారు. జరిగిపోయిన కార్యక్రమం అంతేలేండి, ఏమి లేదన్నా. ఇప్పుడు మళ్ళీ మనస్ఫూర్తిగా మేము కప్పుకున్నాం, మా పార్టీ మాకుంది, మేము వేసే ఓట్లు మా జగన్మోహన్ రెడ్డి గారికి వేసుకుంటాం, గెలిపిస్తాం. దాని గురించి ఇబ్బంది లేదు, పక్కాగా 100% సమస్య లేదు. సారే చెప్తున్నాడు, పథకాలన్నీ అంది ఉంటే నాకు ఓటేంటి, లేకుంటే లేదంటున్నాడు. అందిని అన్ని వ్యక్తులకు అందిని అందరూ రెడీగా ఉండాలి, ఇబ్బంది లేకుండా వేసేదానికి. దాని గురించి ఇబ్బంది ఏం లేదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.